మరణాత. పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యం చదువుకుందాము. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకున్న వారిని గురిపెట్టి చూడుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించడం గాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించడం మా దేవా, నీ ఘనమైన నామమున కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. మీ అద్వితీయ కుమారుని లోకానికి మానవుల రక్షణార్థమై పంపించిన కృపను బట్టి స్తోత్రములు. ఆయన ఈ లోకంలో ఉండి మీరు చెప్పిన ప్రతి మాటను కూడా నరులకు తెలియచేసి నరకాన్ని నుంచి తప్పించుకోవడానికి తగినటువంటి బోధలు చేసి మరలా శ్రమ పొంది చనిపోయి సమాచారుడు తిరిగి లేచి మీ దగ్గర ఉన్నటువంటి ప్రభు యొక్క నామను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, వాక్యము చదవబడినది, వాక్యము నుండి వర్తమానం అవసరం ఉంది కనుక మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్నా యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి వినమిత బ్రతిమలాడి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. నీ వాగ్దత్తము నమ్మి నీపై భారము పెట్టి జీవా మార్గము గంటిని, కేవలంబగు ప్రేమ చేతను నీవు నన్ను క్షమించి చేకొని భావశుద్ధిను నాటి సంతో శావసరముల నిడుదువని ఇదే ఉన్న పాటు నావాచు చున్నాను నీ పాద సన్నిధికు రక్షక. దరిలేని ఆనంద కరమైన నీ ప్రేమ తరమే వర్ణన చేయాను. తెరవు కాడంబైనయాన్నిటి విరుగగోటెను గాననేనిపు డరుదుగా నీ వాడనౌటకు మరి నిజముని వాడనౌటకే ఉన్న పాటు నా వాచు చున్నాను నీ పాద సన్నిధికు రక్షక. ఎన్న శాక్యముగాని పాపము లన్ని మోపుగా వీపు పైబడి యున్న విధి నడలేక తోట్రిలు చున్నవాడను నన్ను దయగను. ఉన్న పాటు నా వాచు చున్నాను నీ పాద సన్నిధికు రక్షక. దేవునామన స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. చదువుకున్నటువంటి వాక్యములో మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకొనుడి అంటే మాదిరి జీవితము జీవించే వారి యొక్క జీవితాలు మనకి ఒక దారిగా ఏర్పాటు చేయబడి ఉన్నవి. అది మనము గమనించుకోవాలి. మనకంటే ముందున్నటువంటి భక్తులైనటువంటి వారు, మొట్టమొదట అపోస్తులైనటువంటి వారు, పంపబడినటువంటి వారు ఈ లోకంలో ఏ విధమైనటువంటి సేవను చేశారో, ఎలాంటి మాదిరి బ్రతుకును బ్రతికారో ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము దేవుని యొక్క సేవలో సాగుతున్నటువంటి నువ్వు నేను మనందరము కూడా వారి యొక్క అడుగు జాడలను బట్టి నడిచిపోవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకే మరి ఇక్కడ పౌలు గారు చెప్తున్నటువంటి మాట, మీరు నన్ను పోలి నడుచుకొనుడి. యేసుక్రీస్తు ప్రభు వారిని పోలి నడుచుకునేటటువంటి పౌలు గారు చెప్తున్నారు మనకి ఏమనంటే, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. అంటే వారు ఏం చెప్పారు, ఎలా చేశారు, దేవుని యొక్క సువార్త నిమిత్తం ఎన్ని శ్రమలు పొందారు, ఎలాంటి సహనము అనుభవించారు అనేటటువంటి మాటలు వారి యొక్క జీవిత విధానాలను బట్టి మనము తెలుసుకోవలసినటువంటి వారమైనాము. ఆ ప్రకారంగా నడుచుకోవలసినటువంటి వారమైనాం. ఈ నడుచుకోవడానికి కూడా గురిపెట్టి చూడవలసినటువంటి విధానం ఉందని ఈ వాక్యంలో కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, గురి పెట్టి నడుచుకోవాలని, గురి చూసి గురి యందు మనసు ఉంచి నడుచుకుంటున్నానని పౌలు గారు చెప్పారు ఇదే పత్రికలో మరి 3వ అధ్యాయంలోని 14వ వచనంలో. నేను ఎలాగైతే గురి పెట్టి గురి కలిగి నడుచుకుంటున్నానో మీరు కూడా గురి కలిగి నడుచుకునేటటువంటి వారై ఉండాలని మరి దేవుని యొక్క ఆత్మ ప్రకారంగా మనకు సెలవిస్తూ ఉన్నారు. కనుక ఇప్పుడు మనం కూడా ఏంటంటే చెప్పుకున్నాం కదా, ఈ పక్షిని కొట్టేటువంటి వాడు వేటగాడు. ఈ వేటగాడు చేతిలో ఉండేటటువంటిది ఒక రకమైనటువంటి సాధనము. దాన్ని చూసి గురి పెట్టి ఆ పక్షి యొక్క కంఠం మీద ఆ యొక్క రాయిని గురిపెట్టి చూసి కొట్టి అది పడిపోయేటట్లుగా, అతనికి చిక్కేటట్లుగా ఆ పక్షిని పట్టుకుంటూ ఉంటాడు. గురి చూసి అంటే మనము ఒక ఉద్దేశము కలిగినటువంటి వారమే, ఒక ఆలోచన కలిగినటువంటి వారమే. మనము గురి చూడాలనేటటువంటి ఉద్దేశాన్ని దేవుడు మనకి పౌలు గారి ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఇప్పుడు మేము మరి నడుచుకున్నట్లుగా మీరు కూడా నడుచుకోండి. అలా నడుచుకునేటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో వారి యొక్క అడుగుజాడలను బట్టి కూడా గురి చూసి, గురి పెట్టి చూడండి, గురి చూసి నడుచుకోండి అనేటువంటి మాట. కనుక బహుమానం పొందడానికి గురి చూసి తెలుసుకోవాల్సినటువంటి వారమైన ఈ గురి చూసి ఎప్పుడైతే మనం దేవుని యొక్క సేవలోను విశ్వాసంలో సాగిపోతామో అప్పుడు మనకి దేవుడు ఏర్పాటు చేసినటువంటి బహుమానము, ఆ బహుమానం ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే కనుక మొట్టమొదట రక్షణ భాగ్యము, అది ఒక గొప్ప బహుమతి. దేవుడు మనకి ఇచ్చిన ఉచితమైనటువంటి కృప, లోకంలో ఏ తల్లిదండ్రులు ఇవ్వలేనటువంటి ఆ యొక్క గొప్ప దానము, రక్షణ దానము, రక్షణ భాగ్యము. ఈ రక్షణ భాగ్యం పొందటమే ఒక గొప్ప బహుమతి. ఎందుకో తెలుసా? ఇంకా లోకంలో ఉండేటటువంటిది ఏది కూడా మనకు అక్కర్లేదు. దేవునితోటే సహవాసం చేస్తాం. చివరి రోజులు వచ్చేసరికి ప్రభు యొక్క సహవాసం చేస్తూ ఆయన యొక్క రెండవ రాకడకు మనం ఆకర్షించబడతాము. ఇంకా అంతకంటే మనకు కావలసినటువంటి బహుమతి ఏముంటుంది? అందుకే బహుమతి పొందేంత వరకు కూడా మనం గురి చూడవలసిన వారమైనా, గురి చూచి కొట్టవలసినటువంటి వారమైనా, గురి చూచి పొందవలసినటువంటి వారమైనామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. హింసలు వస్తూ ఉంటాయి, రాకుండా ఉండవు. ప్రతి వారికి కూడా, క్రైస్తవుడైనటువంటి ప్రతి వారికి కూడా హింస ఉంటుంది. ఎందుకో తెలిసి యేసుక్రీస్తు ప్రభు వారు పొందారు, హింసలు పొందారు, వారు మరి జయము పొందారు, బహుమతులు కూడా పొందారు. కనుక అలాగే ఆయన నమ్ముకున్నటువంటి నువ్వు నేను కూడా హింసలు వస్తాయి, మామూలుగా కాదు. కుటుంబంలో వస్తాయి, వీధిలో వస్తాయి, మరి సంఘాల్లో వస్తాయి, సమాజంలో వస్తాయి. అయినప్పుడు కూడా ఏం చేయాలంటే, ప్రభువును ముందే రాయించావు కదా బైబిల్ గ్రంథంలో, శ్రమలు వస్తాయి, తట్టుకోవాలి, తట్టుకునేటువంటి వారు గొప్ప బహుమతి ఉందని చెప్పి చెప్పావు, రాయించావు కదా నాయన, అందుని బట్టి వచ్చినటువంటి శ్రమలు తట్టుకోవడానికి నాకు శక్తినివ్వు తండ్రి. జయించినటువంటి దేవుడు నాకు తోడుగా ఉన్నావు కాబట్టి యుద్ధం యెహోవాదే అని సెలవిచ్చినటువంటి ఆ యొక్క దావీదు గారు ఎలాగైతే జయం పొందారో అలాగే ఇప్పుడు కూడా ఈ శ్రమలలో, ఈ హింసలలో, ఈ కష్టాల్లో, ఈ నష్టాల్లో, ఈ ఉపద్రవాల్లో నేను ఏ విధంగా నిలబడాలో, ఏ విధంగా జయించాలో, ఏ విధముగా బహుమతిని పొందుకోవలసి ఉన్నదో అనేటటువంటి ఆ ప్రార్థన సహవాసము, ఆ తలంపు, ఆ ఆలాపన కలిగి ఉన్నటువంటి వారముగా మనం ఉండాలి. అప్పుడే దేవుడు మనకి ఇచ్చేటువంటి గొప్ప బహుమతి. ఈ శ్రమలు వచ్చేటప్పుడు ఆనందిస్తూ సహిస్తూ ఉండాలని చెప్పారు. వాక్యం ఆ విధంగా చెప్తుందంటే మనం ఆ విధంగా నడవగలుగుతామా? ఏదన్నా చిన్న శ్రమ వస్తుందంటే తట్టుకోలేము, వారిని వీరిని కూడా ఆడిపోసేసుకుంటాం, నీ వల్లనే ఇది జరిగింది, నీ వల్లనే ఇది జరిగింది అని చెప్పి. కనుక తట్టుకునేటటువంటి సహన శక్తి మన దగ్గర లేదు, ఓరిమి అసలే లేదు. ఓరిమి అనేటటువంటిది, ఓపిక, సహనము అనేటువంటి ఈ లక్షణాలు మరి ప్రతి విశ్వాసకి కూడా కావాల్సి ఉన్నది.
అందుకే ఓరిమి అవసరమైనది కనుక ఇలాంటి మరి హింసలు వచ్చినప్పుడు ఆనందించగలిగేటటువంటి స్థితి. గొల్లపల్లి నతానయేలు గారు అనేటటువంటి మరి భక్తుడు చాలా పాటలు రాశారు. దేవుని ప్రేమ ఇదిగో అనేటువంటి లాంటి పాటలు మీకు అలిష్టోసారి చెప్తాను. అయితే ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆయన యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్న తర్వాత ఆయన యేసు ప్రభునే అనేక మందికి తెలియచేస్తూ ఉండేవారు. యేసుని నమ్ముకోండి, యేసుని నమ్ముకోండి, మనకి పరలోక రాజ్యం కలుగుతుందని చెప్పి చెప్తూ ఉంటే ఇతరులైనటువంటి వారికి ఎంతో మరి బాధ కలిగి, మీ యేసు ప్రభువే దేవుడా నమ్ముకోమని చెప్తున్నావేటని చెప్పి నువ్వు చెప్పడానికి వీల్లేదంటే చెప్పడానికి వీల్లేదు అన్నప్పటికీ కూడా ఆయన ఎక్కువగా మరి ప్రభువుని గురించి ప్రచారం చేస్తూ ఉండేవాడట. అలా చేస్తూ ఉండేటువంటి అతని మీద పేడ కళ్ళాపులేసి పేడ ముద్దలు వేసేసేవారట. అయినా సరే దేవుని ప్రేమ ఇదిగో అనేటటువంటి పాట పాడుకుంటూ అనేక మందికి మార్గదర్శకంగా దేవుని యొక్క సువార్తను ప్రకటన చేసినటువంటి ఆయన. అలాంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. సాధు సుందర సింగ్ గారు కానీ, పురుషోత్తం చౌదరి గారు కానీ, ఇలాంటి వారందరూ కూడా వారు వాళ్ళ దేవుడిని వాళ్ళ మతాన్ని విడిచిపెట్టి నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారని తెలుసుకుని ఆయన నా సొంత రక్షకుడని నమ్మి బాప్తిస్వం పొంది అనేక మందికి అనేక స్థలాల్లో ప్రభుని గురించి ప్రకటన చేసేటటువంటి గొప్ప శక్తివంతులుగా తయారయ్యారు. అలాంటి వారికి ఎన్ని హింసలు వచ్చినప్పుడు కూడా ఆనందంతో సహించారట వారు, ఆనందంతో. అందుకే పౌలు సీలల గురించి కూడా చెప్పుకున్నాం మనం ఇందాక. ఈ పౌలు సీలలు కూడా మరి వారిని కొట్టి హింసించి గాయపరిచి చెరసాల్లో వేసి బొండలు వేసి బిగించేశారు. అలాంటి పరిస్థితులు కూడా ఎంతో ఆనందంగా వారు పాటలు పాడి స్తుతిస్తూ ఆనందించారట. ప్రభువా, నీ కొరకు మాకింత గొప్ప భాగ్యం ఇచ్చినందుకు, నీ కొరకు శ్రమపడేటువంటి భాగ్యం, నీ కొరకు హింసించబడేటువంటి భాగ్యం, నువ్వు మా కొరకు రక్తం కార్చావు, మా కొరకు తన్నులు తిన్నావు, గుద్దులు తిన్నావు, అయితే మేము నీ కొరకు చేస్తున్నాం ప్రభా అని సంతోషముతో వారు ఎంతో ఆనందముగా సహించి ఆనందించారట. శ్రమలలో సహించడం. అప్పుడు గొల్లపల్లి నతనయేలు గారిని కూడా ఇంక వీడు ఇలా కాదు, పేడ వాడి మీద వేయటం కాదు, మొహం మీద వేయటం కాదు అని పేడగొట్ట ఒకటి నిలువెత్తిన పేడగొట్ట పేడ సంపాదించి గొయ్యి తీసి అందులో పేడ వేసేసి అందులో ఇతను నిలబెట్టేసి కిందకి వెళ్ళేంతవరకు కూడా అలా తల ముఖం మునిగిపోయింది, తల మునిగిపోయింది. అయినప్పుడు కూడా అలా వేస్తున్నటువంటి వాళ్ళ యొక్క మధ్యన, హింసించే వారి యొక్క మధ్యన దేవుని ప్రేమ ఇదిగో జనులార పావంబునందెలియరే, ఇలాంటి పాట, ఆ పాటలో ఉండేటువంటి చరణాలన్నీ కూడా మనం చూసినట్లయితే కనుక ఎంత హృదయము ద్రవించేస్తూ ఉంటుంది. ఎంత కఠిన హృదయమైనప్పటికీ కూడా అది కరిగిపోతుంది. అలాంటి ప్రేమ దేవుని ప్రేమ ఎందుకంటే ఆ శత్రువులైనటువంటి వాళ్ళు పేడ నెత్తి మీద వేయడమే కాదు, ముఖం మీద వేయడమే కాదు, పేడ గుట్టలోనే దింపేశారట. అది దిగిపోయి కొద్ది కూడా దేవుని ప్రేమ ఇదిగో అని అతను అప్పుడు వాళ్ళకి తెలిసిందట. ఏమనంటే ఎంత హింసించినప్పుడు కూడా దేవుని ప్రేమ అంటున్నాడేటి, ఏటి దేవుని ప్రేమే కనుక ఇతనుకుంటే మనం చేసినటువంటి హింసా కార్యక్రమాలను తప్పించి వాడిని బయట పెట్టాలి కదా. బయట పెట్టకుండా చచ్చిపోయే పరిస్థితుల్లోకి వచ్చినప్పటికీ కూడా దేవుని ప్రేమ ఇదిగో అని చెప్తున్నట్టు అని చెప్పి వారికి ఒక ఆలోచన వచ్చినప్పుడు బయటకు తీసారటప్పుడు దేవుని ప్రేమ ఏంటో చెప్పరా బాబు అంటే అప్పుడు దేవుని యొక్క సువార్త చెప్పినటువంటి వైనాలు ఉన్నాయని చెప్పి వినగా చెప్పగా విన్నాను. నేను విన్నటువంటి మాట మీకు నేను వినిపిస్తూ ఉన్నాను. కనుక ఇక్కడ మనం ఆలోచించే చూసినట్లయితే కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు ఎంత హింసించబడినప్పటికీ కూడా ప్రభువా నీ కొరకు ఈ భాగ్యం నాకు ఇచ్చావని సంతోషముతో అనుభవించినటువంటి అనుభవాలు మనం తీసుకోవలసినటువంటి వారమైన. అందుకే బహుమానం పొందడానికి మనము మరి ఆ ప్రకారంగా నడుచుకున్నటువంటి వారిని మనము గురిపెట్టి చూడాలి. వారు ఏ పాయింట్లో దేవుణ్ణి నమ్ముకున్నారు, ఏ పాయింట్లో దేవుని ప్రకటన చేస్తారు, ఏ పాయింట్లో అది ఆ పాయింట్ పాయింట్ ప్రకారంగా కూడా ప్రభు యొక్క మరి సువార్తలు మనం తెలుసుకోగలిగితే కనుక ఆ యొక్క భక్తుల యొక్క మార్గాలు చూసి మనం నేర్చుకోగలిగితే, వారిని అనుసరించి నడుచుకోగలిగితే కనుక ఈ సంతోషకరమైనటువంటి మరి ఆనందకరమైనటువంటి బహుమానాన్ని మనము పొందడానికి అవకాశం కలుగుతుందని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక మరి లోకానికి వెలుగై ఉన్నాను నేను, మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారు. నా వెలుగు మీలోకి వచ్చింది, మీ వెలుగు ప్రతి లోకానికి కూడా, చీకట్లో ఉన్నటువంటి లోకానికి ఈ వెలుగును ప్రకటన చెయ్యండి, చూపించండి అని చెప్పారు యేసుక్రీస్తు ప్రభు వారు. ఈ లోకంలో ఉన్నప్పుడు ఒకరిని తిట్టండి అని చెప్పలేదు, ఒకరిని కొట్టండి అని చెప్పలేదు, ఒకరిని అన్యాయంగా వేసేసుకోండి అని చెప్పలేదు, న్యాయమైనటువంటి బ్రతుకు బ్రతకండి అని చెప్పారు. ఒకళ్ళ జోలికి వెళ్ళొద్దు, మీ సువార్త వినకపోతే కనుక మీరు తుడుచుకుని వచ్చేసేయండి అంతే తప్ప మీరు ఏమాత్రం కూడా ఎదురు తిరగొద్దని. కనుక అంత గొప్ప సువార్త చెప్పినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నడకలోనే అడుగు జాడల్లోనే క్రైస్తవులైనటువంటి వారు కూడా నడుస్తూ ఉన్నారు. ఒకరికి హింస కలగనివ్వరు, హింస పెట్టరు. వారికి హింస ఉన్నప్పుడు కూడా దేవుణ్ణే అడుగుతారు తప్ప ఇంకెవరి మీద కూడా ఈ యొక్క మరి ఈ నెపం నెట్టేటువంటి వారు కాదు, ఎవరు ఒకరి మీద తోసేసినటువంటి వారు కాదు. కనుక క్రైస్తవులైనటువంటి వారు క్రీస్తు ఏ విధంగా నడిచారు అలాంటి మాదిరి జీవితం నడవడానికే చూస్తూ ఉంటారు. కనుక అలాంటి వారి మీదకి దాడులు జరుగుతూ ఉన్నాయి. అయినప్పుడు కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు. కొంత ఆలస్యమైనప్పటికీ కూడా ఆయన ఊరుకునేటటువంటి దేవుడు కాదు. మీరు నా బిడ్డలు ముట్టుకుంటే కనుక నా కనుగుడ్డును ముట్టుకున్నట్లే నేను రాయించాడు గ్రంథంలో యేసు. మరి దేవుడు గ్రంథంలో తన గ్రంథంలో రాయించాడు ఏమనంటే, నా పిల్లలైన వారిని మీరు ముట్టుకుంటే కనుక నా కనుగుడ్డును ముట్టుకుంటే నాకు ఎంత బాధ, వారిని ముట్టుకుంటే కూడా నాకు అంత బాధ కలుగుతుంది అని చెప్పి మరి బిడ్డల పక్షంగా, తన యొక్క బిడ్డల పక్షం, తన క్రైస్తవుల యొక్క బిడ్డల పక్షంగా మరి ఆయన చెప్పినటువంటి మాట. కనుక నిన్నెవరైనా ఏమైనా అంటే నేను ఊరుకుంటానా, నన్నన్నట్టే భావించుకుని నరులకు తీర్పు విధించనా అని దైవజనులు రాసినటువంటి పాటలో కూడా ఒక చరణం ఉంది. కనుక దీన్ని బట్టి మనం ఆలోచించే చూసినట్లయితే కనుక ఇప్పుడు వారు కష్టం ఎంతో దుష్ట తలంపుతో యేసు ప్రభు ఉండడానికి వీలేదు, యేసు ప్రభు యొక్క సేవ ఉండడానికి వీలేదు, యేసు ప్రభు నమ్ముకున్న భక్తులు ఉండడానికి వీలేదని చెప్పి మరి మూర్ఖత్వంతో చేసేటటువంటి పనులు.
అయినా దేవుడు తీర్పు తీరుస్తాడు. తీర్పు ఉంది ప్రతి మాట, నువ్వు వాడు ప్రతి మాట నువ్వు మరుస్తావు కానీ నేను మరుస్తుదునా అని రాయించారు దేవుడు. కనుక మనం ఆడేటటువంటి మాటలు మనం మర్చిపోతాం కానీ దేవుడు మాత్రము మర్చిపోడు. ఎందుకంటే ఆయన గొప్పవాడు, పలికి బొంకనటువంటి వాడు, ఆడి తప్పనటువంటి వాడు. అబద్ధమే మాత్రం ఆయన నోటలేదు, కపటం కూడా ఏ మాత్రం కూడా ఆయన నోటమట్లేదు. ఆయన ప్రవర్తన కానీ, ఆయన నోటి మాట కానీ, ఆయన క్రియలు కానీ ఏ మాత్రం కూడా దుష్ట తలంపులు ఉండేటువంటి పరిస్థితి కాదు. ఆయన పరిశుద్ధమైనటువంటి వ్యక్తి, పరిశుద్ధమైనటువంటి ఒక వస్తువు, ఒక ముద్దల పరిశుద్ధ ముద్దే ఆయన. ఇంకందులో దేవి చూసినప్పుడు కూడా దోషమేమీ లేదని మనం అర్థం చేసుకోవాలి. ఇతరులు కూడా అర్థం చేసుకుంటారు, ఎందుకంటే వారికి అర్థం అవుతుంది కానీ అర్థం చేసుకునేటువంటి శక్తి వారి దగ్గర లేదు. సాతానుడు వారిని కమ్మి వేస్తున్నాడు, వారి హృదయాన్ని కఠినం చేసేస్తున్నాడు. ఆ కఠినపరచబడినటువంటి హృదయంలో నుంచి ఇంకా మెత్తదనము రాదు, మాంసం గుండె రాదు. ఆ రాతి గుండె తీసివేస్తేనే తప్ప, తీసివేయడానికి కూడా వాళ్ళు అనుకూలమైనటువంటి పరిస్థితులు కల్పించుకోవాలి. నాలో ఉన్నటువంటి దుష్టత్వం తీసే ప్రభా, ఈ కర్కశత్వాన్ని తీసే, ఈ రాతి గుండెని తీసి మాంసగుండెని పెట్టని చెప్పి ప్రార్థన చేయవలసినటువంటి వారే అన్నారు. వారు అలా ప్రార్థన చేస్తారా? అలా ప్రార్థన చేయకపోతే అలా పొందగలుగుతారా? పొందలేరు. కనుక మరి ప్రభువుని హింసించినట్లే, ప్రభు యొక్క బిడ్డలు హింసిస్తే ప్రభుని హింసించినట్లే. అందుకు వారికి తప్పనిసరిగా తీర్పు వస్తుంది. అది వారికి తెలియదు. తీర్పు వస్తుంది, మనకి నరకము, నిత్య నరకము అనుభవించవలసి వస్తుంది, అగ్ని ఆరాధ పురుగు చావుదాని ఉంది అనే విషయాలు వాళ్ళు వింటేనే కదా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి వినక ఈ విషయం తెలియక ఈ దుష్ట కార్యాలకి వారు తలపెడుతూ ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి ఉన్నప్పుడు కూడా అది ఏం చేయాలంటే క్రైస్తవులంటే వారు ఆనందంతో మరి శిష్యులు ఏ విధంగా అనుభవించారు, యేసు ప్రభు యొక్క శిష్యులు ఏ విధంగా అనుభవించారు, అలాంటి అనుభవం. ఎందుకంటే వారి యొక్క అనుభవం ప్రభులోని అనుభవాన్ని క్రీస్తు శిష్యులు తీసుకున్నారు. శిష్యులు చెప్పినటువంటి మాటలోని అనుభవాన్ని మనము ఈ రోజుల్లో దేవుని నమ్ముకున్నటువంటి మనం తీసుకోవాల్సినటువంటి వారమైన ఇది మర్చిపోవడానికి వీల్లేదు. అందుకే మత్తయి సువార్త 10వ అధ్యాయం 41వ వచనంలో ఏమందో తెలుసా? ప్రవక్తని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును. అంటే మరి శిష్యులైనటువంటి వారు నీతిమంతులుగా నిలబడ్డారు, పంపబడిన వారుగా లోకానికి పంపబడ్డారు, హింసించబడ్డారు. కనుక వారు ప్రవక్తలు, వారు నీతిమంతులు కూడా. దేవుని మాట ఎప్పుడైతే ఎవరైతే విన్నారో వారు నీతిమంతులు. అందుకే అబ్రహాము ఆయన నమ్మారు కనుక నమ్మడమే నీతి అయిపోయింది అన్నారు. అలాగే నమ్మారు శిష్యులైనటువంటి వారు. ఈ రోజు నువ్వు నేను కూడా నమ్ముతున్నాం, మనం కూడా ఆయన యొక్క శిష్యులమే. కనుక నమ్ముట నీతి. కనుక మన ప్రభు నీతిమంతుడై ఉన్నాడు. మా తండ్రి నీతిమంతుడైతే పిల్లలు కూడా నీతిమంతులుగా తీర్చిదిద్దబడతారు. ఎందుకంటే ఆయన రక్తములో ఉంది ఆ నీతి. ఆ రక్తమును మనం నమ్ముతున్నాం, ఆ రక్తమును స్వీకరించాం, ఆ రక్తమును సేవిస్తూ ఉన్నాం, ఆ రక్తముతోటే మన యొక్క జీవిత విధానాన్ని గడుపుతూ ఉన్నాం. కనుక మనలో ఉన్నటువంటి మన రక్తము కాదు, క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము.
కల్వరి సిలువలో మరి నలగగొట్టబడి పిండగొట్టబడి పిండబడినటువంటి ఆ రక్తము మన యొక్క శరీరాల్లో ఉంది కాబట్టి ఆయన యొక్క మనసు కలిగినటువంటి వారమే ఆ రక్తము యొక్క లక్షణాలే మనలో కలిగి ఉండేటటువంటి పరిస్థితి అని మనం అర్థం చేసుకోవాలి. ఆయన నీతిమంతుడని చేర్చుకుంటే, నువ్వు నీతి ఒక ప్రవక్త నీ దగ్గరకు వస్తే కనుక ఈయన ప్రవక్త అని నువ్వు చేర్చుకుంటే ఆ ప్రవక్త నువ్వు గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినప్పుడు కూడా అది పరలోక రాజ్యంలో రాయబడి ఉంటుంది. ఎందుకో తెలుసా? యేసు ప్రభు పేరట వచ్చినటువంటి బిడ్డల వాళ్ళు, ప్రభు పేరట వచ్చినటువంటి బిడ్డలకి నువ్వు ఉపచారం చేస్తే ఎలాంటి ఉపచారం చేస్తున్నావో అలాంటి ఉపచారానికి కావలసినటువంటి 100 రెట్లు 1000 రెట్లు దీవెన నీకు ఇస్తాడు దేవుడు. నీతిమంతులను చేర్చుకుంటే నీతిమంతుని యొక్క ప్రతిఫలము, ప్రవక్త అని చేర్చుకుంటే ప్రవక్తకు వచ్చినటువంటి ప్రతిఫలాలు వస్తాయని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక 42వ వచనం కూడా మనం చూసినట్లయితే, మరియు శిష్యుడని ఎవడి చిన్నవారిలో ఒకరికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రము త్రాగనిచ్చును. మన వీధిలో వెళ్తూ ఉంటాడు, పాటలు పాడుకుంటూ యేసు ప్రభు పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళకి యేసు ప్రభుని ప్రకటన చేయాలని వాళ్ళకి చదువు లేకపోయినప్పుడు కూడా, వారికి తినటానికి తాగటానికి ఏమి లేకపోయినప్పుడు కూడా ప్రభుని ప్రకటన చేస్తూ ఉంటారు. వారికి అది ఒక త్యాగ బుద్ధి. అలాంటి వారిని మనం పిలిచి, బాబు ఇదిగో ఈ పూట భోజనం చేయి, ఈ పూట టిఫిన్ చేయి అని ఆ వారిని ఆదరిస్తే, ఆ గిన్నెడు చన్నీళ్ళు నువ్వు ఇస్తే కనుక పరలోకములో ఎంతగానో దేవుడు బహుమతి, అదే బహుమతి అన్నారు. అది మనం అర్థం చేసుకోవాలి. అదే బహుమతి. ఏది బహుమతి? గురిపెట్టి చూసుకో నువ్వు ప్రభు యొక్క జీవితం ఎలాగుందో నువ్వు అలా నడువు. నడిస్తే కనుక నీకేముంటుందో తెలుసా? ప్రతిఫలము ఉన్నది అన్నారు, బహుమతి ఉన్నది అన్నారు. గురి యొద్దకే నడిచేటటువంటి నీకు, గురి యొద్దకే నడిచేటటువంటి నాకు ఒక ప్రతిఫలం ఉన్నది. ప్రతిఫలం మాత్రమే కాదు, బహుమానం ఉన్నది, బహుమతి ఉన్నది అని చెప్పినటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి. బహుమతి ఇచ్చి, ఆ బహుమతి ఏంటి అంటే నువ్వు గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చావు అనుకో, పరలోకములో నీ యొక్క జీవ గ్రంథములో నీ పేరు, ఆ పేరు పక్కన ఆ టైము, ఆ యొక్క వ్యక్తి, ఆ కార్యము నువ్వేం చేసావో అది లిఖితమైపోతుంది. మన దగ్గర ఉండేటువంటి దేవదూతల యొక్క పని అదే. మనము చేసే ప్రతి సత్కార్యం కూడా వారు గ్రంథములో నోట్ చేస్తూ ఉంటారని పెద్దలైనటువంటి వారు చెప్పినటువంటి మాట. ఒక్క గిన్నెడు చన్నీళ్ళు, బాబు మంచినీళ్ళు ఇదిగో తాగు అని ఎండన పడుతున్నటువంటి సేవకుడికి, బాబు ఇదిగో మంచినీళ్ళు తాగు, ఇది కొంచెం తిను, ఈ పండు తీసుకో అని అంటే కనుక అది దేవుడు దాన్ని కూడా విడిచిపెట్టి. ఎందుకో తెలుసా? మరి లూకాసువార్త 12వ అధ్యాయంలో ఏముందో తెలుసా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్టులో అవి దాచుకోవు. కానీ ఆకాశ పక్షులను కూడా దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? పోషిస్తున్నాడు. అడవి పువ్వులను కూడా చూడండి ఒకసారి, అది ఎవరు నీరు పోస్తారు? దానికి ఏమైనా గట్టు కట్టి నీరు పోసి ఉదయం సాయంత్రం దాన్ని సంరక్షణ చేసేవాళ్ళు ఉన్నారా? అడవి పువ్వులు, అడవి పువ్వులను కూడా జ్ఞాపకం చేసుకోమని చెప్పారు యాకోబు పత్రికలో. అడవి పువ్వు, గడ్డి పువ్వు, ఆ గడ్డి పువ్వు, గడ్డి ఎండిపోతుంది, గడ్డి వాడిపోతుంది, పువ్వు వాడిపోతుంది, గడ్డి ఎండిపోతుంది. అయితే దాన్ని కూడా దేవుడు విడిచిపెట్టడట. ఇంకోటి ఏంటో తెలుసా? 2 కాసులకు 5 పిచ్చుకలట. ఒక కాసు, కాసు అంటే బంగారం కాదు మరి, కానీ అర్ధన దమ్మిడి అని ఉండేవి పూర్వకాలంలో.
అందుకు 2 దమ్మిడీలు ఒక కాని, మరి అలాగే 2 కాసులకి ఒక దమ్మిడి అన్నారు. ఆ దమ్మిడి కాసు చిల్లి కాని అనేటువంటివి ఉండేవి పూర్వకమ చిన్నతనంలో కూడా. కనుక ఇప్పుడు 2 కాసులు అంటే నాణేలు అనమాట అవి. ఈ 2 కాసులు అనేటటువంటిది ఒక కాని అవుతుందన్నమాట. 2 కాసులకి 5 పిచ్చుకలు అంట కొనుక్కుంటే కనుక. అంటే ఒక కాసుకి 2 పిచ్చుకలు, ఒక కాసుకి 2 పిచ్చుకలు. మరి ఐదోది వచ్చింది కొసర వేసేవాడు అనమాట. కనుక కొసర వేయబడినటువంటి పిచ్చుకను కూడా మర్చిపోను నేను అన్నారు. నీ వెంట్రుకల్లో ఒక్క వెంట్రుకను కూడా లెక్కించకుండా నేను మర్చిపోను అన్నాడు. ఎంత గొప్ప లెక్కలు వేసుకుని ఆయన మనల్ని దృష్టిస్తున్నారో ఒకసారి మనం చూసినట్లయితే కనుక, వేసే ప్రతి అడుగు కూడా ఆయనకి లెక్కే, మనం మాట్లాడే ప్రతి మాట కూడా లెక్కే. కనుక లెక్కించవలసినటువంటి ఈ మాటలను మనమే మర్చిపోతాం, కానీ ఆయన మాత్రం మర్చిపోరు. నీ పక్షంగా ఏం చేయాలో ప్రతిదీ కూడా నీకు చేసి పెడతాడు. నా పక్షంగా ఏం చేయాలో, నా బిడ్డల పక్షంగా ఏం చేయాలో, అందుకే అడగమన్నాడు దేవుడు. నువ్వు అడుగు, నువ్వు అడిగిన వాటినన్నింటిని కూడా పొంది ఉన్నావని నమ్మితే గనక ప్రతిదీ నీ స్వంతమే అని చెప్పినటువంటి వాక్యం. వాక్యం ఎంత క్లియర్గా మనకు రాసిపెట్టి దాచిపెట్టి ఉంచారు. వాక్యాన్ని చదివి, వాక్యాన్ని నమ్మి, వాక్యం ప్రకారంగా జీవిస్తే అన్నీ కూడా మన సొంతమే అవుతాయి. ఎందుకంటే ఆయన సర్వసృష్టికి సర్వాధిపతి అయి ఉన్నాడు. ఆయన సర్వసృష్టిని చేసినటువంటి దేవుడు, ఆయన స్వయంభువుడు. కనుక ఆయనంతటా ఆయనే ఉన్నటువంటి వాడు. ఆయన లేకుండా ఏదీ కలగలేదు, ఆయన లేకుండా ఏదీ కలగలేదు. నువ్వు కానీ నేను కానీ ఈ చెట్టు చేమలు కానీ సృష్టి కానీ ఆయన లేకుండా కలగలేదు. ఆయన కలిగించారు సమస్తం కూడా. మానవుడి కంటే కూడా ముందు ఈ సృష్టిని కలుగు చేసి, పంచభూతాలను కలుగు చేసి, ఆ తర్వాత మానవుడిని నిర్మాణం చేశారు. మానవ నిర్మాణం చేసి వాడికి ఏమేం కావాలో, వాడు ఉండటానికి తినటానికి సమస్తానికి కూడా ఏమేం కావాలో అన్నీ కూడా సమకూర్చి జరిగించినటువంటి దేవుడు. అందుకే దేవుని ప్రేమించే వారందరికీ కూడా సమస్తము సమకూర్చి జరిగిస్తాడని చెప్పి కూడా వాక్యంలో ఉన్నది. సమస్తము సమకూర్చడం అంటే ఏంటి? నువ్వు ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనుక ఇటుక దగ్గర నుంచి, సిమెంట్ దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి ఏమేం కావాలి, నువ్వు ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన సమస్త సామగ్రిని కూడా ఆయన సమకూర్చి జరిగిస్తాడు. సొమ్ములు కావాలా, వస్తువులు కావాలా, ఏ వస్తువు ఏ వ్యక్తి కావాలో జనాన్ని సమకూరుస్తాడు తండ్రి, ధనాన్ని సమకూరుస్తాడు తండ్రి. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన బిడ్డవు కాబట్టి, నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు కాబట్టి, ప్రేమించే రెండు బిడ్డవు కాబట్టి నీ తండ్రి నీకు ఏం చేస్తాడంటే నువ్వేం కావాలనుకున్నావు అవన్నీ కూడా చేసి పెట్టేటటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. కనుక ఆయన్ని మనం ప్రేమిస్తున్నాం కాబట్టి, ఆయన బిడ్డలు కూడా మనం ప్రేమిస్తున్నాం కాబట్టి గొప్ప బహుమతి అన్నారు. అందుకే ఏమన్నారంటే, గిన్నెడు చన్నీళ్ళు మాత్రం త్రాగనిచ్చిన వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని చెప్పినటువంటి మాట. కనుక క్రీస్తు ప్రభువాన్ని స్వీకరించినటువంటి మనము తండ్రి అయిన దేవుని స్వీకరిస్తాం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినటువంటి దైవ మానవుడు. ఈ దైవమానవుడు ప్రభు పంపగా వచ్చినటువంటి దైవమానవుడని, యేసుక్రీస్తు ప్రభు నా సొంత రక్షకుడని, ఆయనే నాకు ఇంకా దైవమని ఎప్పుడైతే నువ్వు నమ్ముకుంటావో ఇంకా సర్వస్వము నీదే. ఆయనకి ఏముందో అంతా కూడా నీకే, నాకే. కనుక అది సొంతమైనది. మన తండ్రి మన కోసం దాచిపెట్టి రాసిపెట్టించారు. అందు మనం స్వీకరించాలి. దేవుణ్ణి స్వీకరిస్తే యేసుప్రభుని స్వీకరించగలుగుతాం. యేసుప్రభుని స్వీకరిస్తే ఆయన పంపినటువంటి శిష్యులను స్వీకరించగలుగుతాం. ఆయన శిష్యులను స్వీకరించగలిగితే మనం ఇంకా ఏంటి, ఆయనకు కావాల్సినవన్నీ కూడా ఏమేం కావాలో అవన్నీ కూడా మనం స్వీకరించగలుగుతాం. అంటే చేపట్టగలుగుతాం, మనం స్వీకరించడం అంగీకరించగలుగుతాము. కనుక మరి క్రీస్తుని స్వీకరిస్తారు. ఎందుకని శిష్యుల యొక్క మరి క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రతినిధులే శిష్యులు. ప్రతినిధి అంటే ఏంటి? ఇప్పుడు నాకు ఒక ప్రతినిధి యేసుక్రీస్తు ప్రభువారు నా పక్షంగా రక్తం కార్చి ప్రాణం బలిపెట్టి తిరిగి లేచినటువంటి దేవుడు. ఆయనకంటూ ఏదైతే ఉందో ప్రతినిధిగా ఉన్నట్టు, నాకు ప్రతినిధిగా ఉన్నటువంటి నా యొక్క ప్రభు, నాకు బదిలీ అయ్యి వచ్చినటువంటి నా ప్రభు, ఆ ప్రభు ద్వారా నేను ఏమైనా పొందుతాను అనేటటువంటి గొప్ప నమ్మకం దేవుడు మనకి ఇచ్చారని కనుక ఆ నమ్మకాన్ని కలిగి ఉండవలసినటువంటి వారమై ఉన్నాం కనుక దేవుడు ఈ రోజున మనకి ఈ గొప్ప అవకాశం ఇచ్చారు. గురి చూసి గురి యొద్దకే పరిగెత్తుతున్నానన్నారు. గురి చూసి నడుచుకోండి అని చెప్పారు. ప్రభు నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు. గురి కలిగినటువంటి వారమే ప్రభు మా పిల్లల్ని మేము పెంచుకోవలసినటువంటి వారమైన. ఎవరైతే నిన్ను కలిగి ఉన్నారో, నిన్ను కలిగినటువంటి తల్లిదండ్రులైనప్పటికీ, మరి తల్లులైనప్పటికీ, తండ్రులైనప్పటికీ కూడా నా తండ్రి వారందరూ కూడా బిడ్డలం ప్రభు తమ యొక్క అదుపాగ్యంలో ఉంచుకుంటూ నీ అదుపాగ్యం నీ చేతికి వారిని అందించారు. అది వారి పెట్టుబడి అన్నారు. తల్లిదండ్రులు పెట్టుబడి వారి పిల్లలే. ఆ పిల్లలు నీ కోసం పెట్టుబడి పెడితే వారు అనేకమైనటువంటి ఆత్మలు సంపాదించడానికి, ఒక గొప్ప రాజ్యాన్ని సంపాదించడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి అట్టి కృప ప్రతి బిడ్డ యొక్క తల్లిదండ్రులకు కూడా ఉంచి ఆ పిల్లలు తల్లిదండ్రులు చెప్పేటట్లుగాను విని నీ కొరకు వాడబడేటటువంటి సంతానముగా ఉండుటకు కృప దయచేసి మీరు మహిమ పొందమని, ఈ వాక్యం ప్రకారంగా నడుచుకునే కృప దయచేసి రెండవ రాకడికి ఆయత్తపరచమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.